కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో 3 రోజుల పాటు జరిగే కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ శిక్షణ శిబిరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ శిక్షణ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు కాంగ్రెస్ పార్టీ గిరిజనుల అభ్యున్నతికి కట్టుబడి ఉందని, విద్యా, మౌలిక వసతులు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలపై పార్టీ దృష్టి సారించిందని పేర్కొన్నారు. సేవాలాల్ మహారాజ్, డాక్టర్ అంబేద్కర్ చిత్రపటాలకు మంత్రులు నివాళులు అర్పించారు. కార్యక్రమంలో SUDA chairman Komatireddy Narender Reddy, ST cell సమన్వయకర్త కోటియా నాయక్, పార్లమెంట్ ఇన్ఛార్జి వెలిచాల రాజేంద్రరావు, జిల్లా ST cell chairman Banothu Shravan Naik, RTA member Padala Rahul, మాజీ హౌస్ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ శిక్షణ శిబిరాలను రాష్ట్ర ST corporation chairman doctor Bellaiah Naik ఆధ్వర్యంలోని నిర్వహిస్తున్నారు. గిరిజనులకు విద్యా ప్రాధాన్యత, నాయకత్వం, ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడం ఈ శిక్షణ ప్రధాన ఉద్దేశమని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ విద్య మాత్రమే భవిష్యత్తుకు పునాది, పేదలకు భూములు, డబ్బులు ఇవ్వలేకపోయినా మంచి విద్యను అందించగలమన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తోంది. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ నుంచి సోనియా గాంధీ వరకు, రాహుల్ గాంధీ నుంచి రేవంత్ రెడ్డి వరకు అందరూ గిరిజనులకు అండగా ఉన్నారు. ఈ శిక్షణ శిబిరాల ద్వారా ఆదివాసీ కార్యకర్తలు సామాజిక న్యాయం కోసం పోరాట పటిమ పెంపొందించుకోవాలి. అంతేగాక రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేయడం, 740 కోట్ల రూపాయల మౌలిక వసతుల అభివృద్ధికి నిధులు కేటాయించడం ద్వారా గిరిజనుల పట్ల తన కట్టుబాటును చాటిందని మంత్రి తెలిపారు.
ఇప్పటికే 3-4 జిల్లాల్లో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ సొంత కార్యాలయంలో 3 రోజుల పాటు మీ అందరికీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి పక్షాన మరియు మొత్తం పార్టీ శ్రేణుల పక్షాన మీకు ఆతిథ్యం ఇస్తూ మరి బెల్లయ్య నాయక్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మీ అందరికీ ఒకసారి కరీంనగర్ జిల్లా మంత్రులంగా మేమందరం కూడా మీకు హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ వేదికలో నాతో పాటు గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు, వేదిక మీద పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమానికి సంబంధించినటువంటి లేదా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఛాంపియన్ పార్టీ. మన పార్టీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క సామాజిక న్యాయం పట్ల ఆలోచించేటువంటి పార్టీ.
మరి శిక్షణ ఇప్పించి దానిలో భాగంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని మరి ఆ శాఖ మంత్రిగా మమ్మల్ని భాగస్వామ్యం చేయడం, అదేవిధంగా వేదిక పైనటువంటి మా సుడా చైర్మన్ గారు, మిత్రులు, ఆదివాసులకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు మా రాజేంద్ర అన్న గారు, మా బొమ్మ శ్రీరామ్ గారు, అదేవిధంగా రోహిత్ గారు, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి మా ఆదివాసులు, మా గిరిజన మా సోదరులు సోదరిమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దేశంలో ఆదివాసులకు కానీ, గిరిజనులకు కానీ, దళితులకు కానీ, బలహీన వర్గాలకు కానీ అండగా ఉన్నది ఇందిరమ్మ తల్లి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మనకు అండగా ఉన్నటువంటి మన ప్రభుత్వాలు ఈరోజు ఇంత గొప్పగా.